మన కాన్సెప్ట్ వచ్చేసి ఢిల్లీని పరిపాలించిన రాజవంశాలు. మరి ఇక్కడ ఢిల్లీని పరిపాలించిన రాజవంశాలు 5 సార్. అవి గుర్తించుకోవడానికి కోడ్ ఏమైనా ఉందా సార్ అంటే బాకీ తుస్సలో అని గుర్తించుకో. బా అంటే బానిస వంశం, కి అంటే ఖిల్జీ వంశం, తు అంటే తుగ్లక్ వంశం, సా అంటే సయ్యద్ వంశం, లో అంటే లోడి వంశం. అయితే మరి ఇంకా పేపర్ టఫ్ అయితే బిట్ రావడానికి ఆస్కారం ఎలాగుంది సార్? బానిస వంశ కాలం 1206 నుంచి 1290, ఖిల్జీ వంశ కాలం 1290 నుంచి 1320, మరి తుగ్లక్ వంశ కాలం 1320 నుంచి 1414, సయ్యద్ వంశ కాలం 1414 నుంచి 1451, లోడి వంశకాలం 1451 నుంచి 1526. ఓకేనా సార్? మరి ఇంకా పేపర్ టఫ్ అయితే ఎట్లా ఉంటుంది సార్ అని అంటే మరి ఈ రాజవంశాలని వరుస క్రమం అనేసరికి మన కోడ్ వచ్చేసి బాకీ తుసలో బానిస వంశం, ఖిల్జీ వంశం, తుగ్లక్ వంశం, సయ్యద్ వంశం, లోడి వంశం. అయితే వీటిలో ఎక్కువ కాలం పరిపాలించిన రాజవంశం, ఎక్కువ కాలం పరిపాలించింది ఏంటి సార్ అంటే తుగ్లక్. మరి తక్కువ కాలం పరిపాలించింది ఏంటి సార్ అంటే, తక్కువ కాలం పరిపాలించింది ఏంటి సార్ అంటే ఖిల్జీ వంశం. చూడండి సార్, ఎక్కువ కాలం పరిపాలించింది తుగ్లక్ వంశం, తక్కువ కాలం పరిపాలించింది ఖిల్జీ వంశం. ఇంకా మరి ఈ 5 రాజవంశాల్లో ఎక్కువ మంది ఢిల్లీ సుల్తాన్లు కలిగిన రాజవంశం ఏదని అడుగుతాడు నిన్ను. బానిస వంశం మొత్తం 10 మంది నాన్న. తక్కువ మంది ఎంతమంది, తక్కువ మంది అయితే తక్కువ మంది సుల్తాన్లు ఎవరంటే లోడి వంశం 3. ఇంకా వీటి గురించి డెప్త్గా కావాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.